చాలా మంది ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతూ ఉంటారండి, నేను ఇంతగా దేవునికి నమ్మకం ఉన్నప్పటికీ నాకే ఎందుకు ఇన్ని పోరాటాలు, ఎందుకు ఈ కన్నీళ్ళు, నాకెందుకు ఈ గుండె పగిలే పరిస్థితులు, నా స్నేహితులు విచ్చలవిడిగా జీవిస్తున్నారు, వారికి ఎటువంటి బాధ లేదండి, వారు ఎంత సంతోషంగా ఉన్నారు తెలుసు, మరి నాకే ఎందుకు? ఈ ప్రశ్న ప్రతి విశ్వాసికి వస్తుంది. ఒకసారి యోబుని జ్ఞాపకం చేసుకో. యోబు దేవుని దృష్టికి ఎంతో ప్రియమైన వాడు. యోబుని చూసి దేవుడు ఎంతో మురిసిపోతున్నాడంట. ఈరోజు నీవు నా ప్రియ కుమారుడివి, నేను నీ అందు ఆనందించుచున్నాను అని చెప్పగలిగిన స్థితి ఉందా మన జీవితం? యోబుని చూసి దేవుడు ఎంతో ఆనందిస్తున్నాడంట. అయితే ఆ రోజు ఆ కౌన్సిల్లో అపవాదిని చూసి ఆ దేవుడు అన్నాడంట, చూసావా యోబుని, చూసావా ఎంత భయభక్తులు కలిగిన వాడు అని చెప్పాడంట. ఇంకంతే, ఎవరి కళ్ళు పడ్డాయి? అపవాది కళ్ళు పడ్డాయి. ఎందుకు? యోబు పనికిరాని వాడని అపవాది కళ్ళు పడ్డాయా? యోబు పాపిష్టి అని కళ్ళు పడ్డాయా? No, because God loved him, because God saw him wonderful, God saw him faithful. నమ్మకస్తుడు అని చూసి దేవుని కళ్ళు పడ్డాయి అని చెప్పి అపవాది కళ్ళు పడ్డాయి. ఇప్పుడు మీకు అర్థమవుతుందా ఎందుకు వస్తున్నాయి పోరాటం, ఎందుకు వస్తున్నాయి శోధనలు, ఎందుకు ఈ వేదన, ఈ కన్నీరు, ఈ గందరగోళం, ఈ కేయాస్ నాకెందుకు వస్తున్నాయి అంటే, అపవాది బాణాలు, ఆ అగ్ని బాణాలు ఆర్పుటకు శక్తిమంతులు అగునట్లు ఏం ధరించుకోవాలంట? సర్వాంగ కవచము ధరించుకోవాలంట. ఈ రోజు మన జీవితంలో stop listening to the lie. I'm unworthy కాదు, దేవునికి విలువైన వాడిని కాబట్టి నాకు ఇటువంటివి అనుమతించబడుతున్నాయి, కానీ నేను జయిస్తాను, ఈ పోరాటమా నేను జయిస్తాను, ఈ పోరాటమా నేను జయిస్తాను అని అనుకుంటూ మనం ముందుకు వెళ్దాం.